Welcome the free earn. నేను ఈ వీడియో వచ్చి నా లక్క క్రిప్టో కరెన్సీ గురించి వీడియో చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక విషయం తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. నేను అంటే నా లక్క YouTubers అంటే వీడియో చేసేవాళ్ళు, వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. నేను చాలామంది అంటే Binance red packets codes give away ఇలా చాలా మంది చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ నేను ఒకటే తెలియచేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎందుకు తెలియచేస్తున్నానంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మెసేజ్ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత బాగా రాశారో. మీ కష్టాన్ని నేను నిజంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. విషయము సంబంధించి అంటే ఆ యాప్ సేఫ్ వ్యాలెట్ అంటే బ్యాలెన్స్ ఉందంట USDT, అది యాప్కి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో బైనాన్స్కి అని చెప్పాడు. వాడు 12 నంబర్లు కానీ 12 నేమ్స్ అనేది క్లియర్గా మనం సేవ్ చేసి పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అవి కానీ ఇచ్చాడు. సెక్యూర్గా సేఫ్టీగా పెట్టుకోవాల్సినవి కానీ ఇచ్చాడు. ఇతను ఎలా స్కామ్ చేస్తున్నాడో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నాలా క్రిప్టో కరెన్సీ వీడియో చేసేవాళ్ళు ప్రతి వీడియో కింద ఇలాంటిది ఇచ్చే ఉంటాడు. నేను చాలా వీడియోస్ చెక్ చేశాను. చాలామంది అంటే చాలామందిని వాళ్ళు వీడియోస్ చేసే దాని కింద ఏం మెసేజ్ ఉన్నాయి ఇవన్నీ క్లియర్గా నేను చెక్ చేశాను. ఇలాంటి మెసేజ్ వేరే వేరే ఐడీస్ అంటే వేరే వేరే అంటే ఇప్పుడు జీమెయిల్స్ వాడతాం కదండి మనము యూట్యూబ్కి, అలా వేరే వేరే డిఫరెంట్ జీమెయిల్స్తో యూట్యూబ్ ఓపెన్ చేసి ఇలా పంపిస్తూనే ఉన్నాడు. నాకు ఇది ఒక్క మెసేజే కాదు ఫ్రెండ్స్, ప్రతి దానికి ప్రతి వీడియోకి కొన్ని వీడియోస్కి అనమాట మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఇలా మెసేజ్లే నేను ఈరోజు ఎందుకో వీళ్ళు ఇంతరంగా మెసేజ్లు పెడుతున్నారు కదా అని ఒక ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు రోజు వచ్చేవి ఫ్రెండ్స్, నేను పట్టించుకోలేదనమాట. పట్టించుకోకుంటే స్టాప్ చేశారు, మళ్ళీ ఈరోజు పంపించారు. ఓకే వీళ్ళది ఏందో ఉంది కామెంట్ చేశారు కదా, నేను వీళ్ళ డౌట్ క్లియర్ చేద్దాము అని చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కానీ ఇచ్చారు ఇలా అనమాట. ఈ డౌట్ క్లియర్ చేద్దామా అని నేను వాళ్ళు ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి వీళ్ళు ఎలా స్కాన్ చేస్తున్నారో మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వాళ్ళ బ్యాలెన్స్ ఎంత ఉంది, 8,177 ఉంది కదా, $8,177 అనేది ఉన్నాయన్నమాట వీళ్ళ అకౌంట్లో. ఓకే వీళ్ళు ఇంత బ్యాలెన్స్ ఉంది కదా ఎందుకు విత్డ్రా చేసుకోకపోయినారు అని నేను ఒకటి గమనించినాను. గమనించిన తర్వాత ఇక్కడ వచ్చి గ్యాస్ ఫీజ్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. గ్యాస్ ఫీజ్ అనేది అడుగుతుంది. ఓకే వాళ్ళు 12 పదాలు మనకు పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి చూస్తారనమాట.
చూస్తారనమాట. చూసిన తర్వాత ఇక్కడ ఏమవుతుంది అంటే, ఇక్కడ చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను, మీరు గమనించండి. ఇదే స్కామ్ అంటే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనియండి, ఇంకా ఫస్ట్ రిసీవింగ్ అంటే గ్యాస్ ఫీజు కావాలి కాబట్టి మనము మన TRX దీనికి ట్రాన్స్ఫర్ చేస్తాం. మినిమం TRX అనేది ఉంటుంది ఫ్రెండ్స్. డిపాజిట్ కానీ 20 డిపాజిట్, 30 డిపాజిట్ ఇలా TRXలు అనేది ఉంటుంది. ఇంత బ్యాలెన్స్ ఉంది కదా అని చాలామంది, కొంతమంది ఓకే మనం ఎన్ని TRXలు చేస్తే మనకి వస్తాయి కదా అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రతిదీ ఇక్కడ చూడండి, ఇక్కడ 2 TRXలు రిసీవ్ చేసినప్పుడు వాడేమి తీసుకోలేదనమాట. తర్వాత చూడండి, 35 TRXలు పంపించిన తర్వాత వెంటనే అదే టైంకి అదే అట్లే వెంటనే వేరే అకౌంట్కి సెండ్ అయిపోతున్నాయి. ప్రతీది అలాగే ఫ్రెండ్స్, మీరు గమనించండి. ప్రతీది ఫస్ట్ నుంచి మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ రిసీవ్ అయింది, ఇక్కడ సెండ్ అయింది వెనకనే 1 hour again, 1 hour again. ఇక్కడ చూడండి 28 ఇక్కడ రిసీవ్ అయింది. తర్వాత ఇక్కడ వెనకనే విత్డ్రా అయిపోయింది, అంటే సెండింగ్ అయిపోయింది వేరే వేరే అడ్రస్కి. చూడండి, ఇక్కడ వేరే అడ్రస్కి సెండింగ్ అయిపోయింది అనమాట. ఇక్కడ రిసీవింగ్ అయింది, అక్కడ సెండింగ్ అయిపోయింది. ఇదే పెద్ద స్కామ్ గైస్. మన కింద మన కామెంట్ సెక్షన్లో వీటి వల్ల మెసేజ్లు పెడుతుంటారు, వీటికి రెస్పాన్స్ కాకండి. రెస్పాన్స్ అయ్యి మనము ట్రై చేద్దాము అని మీరు అకౌంట్ ఓపెన్ చేస్తే కొంతమందికి ఆశ అనేది ఉంటుంది, ఫ్రీగా వస్తున్నాయి కదా ఇంత, మనం ట్రై చేద్దామా అనేది. చాలామంది ఇలాగే అనుకుంటుంటారు. మనం ఇక్కడ ఏమవుతుందంటే మనకి గ్యాస్ ఫీజు అనేది కావాలి. TRX gas fee అనేది అడుగుతుంది. కంపల్సరిగా గ్యాస్ ఫీజు అనేదైనా మనం సెండ్ చేస్తాము. నేను చూడండి, ఓకే నేను USDTని TRXకే ట్రాన్స్ఫర్ చేద్దాము అని స్వాప్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేశాను. మ్యాక్సిమం మీద క్లిక్ చేశాను అనమాట. చూడండి మ్యాక్సిమం మీద క్లిక్ చేశాను. ఇప్పుడు ట్రాన్స్ఫర్ కాదనమాట. ఎందుకు కాదు? స్నాప్ మీద క్లిక్ చేసా కాదనమాట. ఎందుకంటే ఇక్కడ విత్డ్రా ఫీజ్ అనేది 1 TRX అడుగుతుంది ఫ్రెండ్స్. 1 TRX అడుగుతుంది. దీన్ని ట్రాన్స్ఫర్ 1 TRX కావాలి కదా అని, గ్యాస్ ఫీజు అనేది ఉంటుంది కదా అని మనము దీనికి మినిమం డిపాజిట్ అనేది కానీ ఉంటుంది, అది చెక్ చేసుకొని అందరూ ఫ్రెండ్స్ 20, 30 ఇలాగే ట్రాన్స్ఫర్ చేస్తూనే ఉన్నారు. పాపం వాళ్ళందరూ పోగొట్టుకున్నట్లేమని. ఎందుకంటే ఇది ఇది అడ్రస్ని పట్టుకొని మనం వాళ్ళకి కనుక్కోలేము ఎవరు ఎవరని, అస్సలు తెలియదు ఫ్రెండ్స్. స్కామర్స్ అనేవాళ్ళు ఇలా ఉంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి మోస్ట్ క్రిప్టో కరెన్సీలో ఇంపార్టెంట్ అనమాట. మనము ఏ అడ్రస్కి సెండ్ చేస్తున్నాము, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇది మనం తెలుసుకోవాలన్నమాట. దానికే మనము మన పాస్వర్డ్స్, మన 12 అంటే మనం సేఫ్టీగా ఉండాలి ఫ్రెండ్స్. ఏది కానీ మనం సేఫ్టీగా ఉండాలి, ముందు తెలుసుకోవాలి. స్కామర్స్ ఎలా ఆలోచిస్తారో అది కానీ మనం గమనిస్తేనే మనం క్రిప్టో కరెన్సీని మనం సేఫ్గా సెక్యూర్గా ఉంచుకోగలుగుతాం అన్నమాట. నేను చూశాను ఫ్రెండ్స్, ఫస్ట్ ఓకే 1 TRXే కదా అనుకున్నాను అనమాట. తర్వాత నాకు కొంచెం డౌట్ వచ్చింది, కింద కింద సెండింగ్ అనేది ఉంది. ఇప్పుడు గ్యాస్ ఫీజు లేనప్పుడు సెండింగ్ ఎలా అవుతుంది అని నేను ఆలోచించాను. అట్లే కిందకు స్క్రోల్ చేశా ఫ్రెండ్స్, అన్నీ 1 hour 1 hour 5 hours ఇట్లా ఉన్నాయి. ఇంత ఉన్నప్పుడు వీడు ఇన్నిసార్లు నాకు మెసేజ్ ఎందుకు చేశాడు అనే డౌట్ అనేది వచ్చిందనమాట. అప్పుడు నేను ప్రతి ఒక్కటి చెక్ చేశాను, టైము అన్నీ చెక్ చేశాను అనమాట. అక్కడ రిసీవ్ అయిన వెంటనే వీడు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాడు వేరే అకౌంట్కి. అక్కడ రిసీవ్ అయిన వెంటనే వానికి ఇట్లా నోటిఫికేషన్ అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వస్తేనే వాడు ఓపెన్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాడు అనమాట. ఇది ఇక్కడ జరుగుతుండే స్కాము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మెసేజ్లు పెట్టిన వాళ్ళందరికీ మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, వాళ్ళకి ఒక వార్నింగ్, అలా వార్నింగ్ అనేది ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి స్కామర్స్ ఉంటారు, మీరు కానీ తెలుసుకోండి ఫ్రెండ్స్. కానీ కొంతమంది ఇలాంటి స్కామర్స్ నుంచి మనం నిజంగా హెల్ప్ చేయాల్సిన వాళ్ళకి కానీ చేయలేకపోతాము. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేసేకపోతే మనమే రిస్క్లో పడతాము, మన బ్యాలెన్స్ అనేది లాస్ అయిపోతాం అన్నమాట. ఇది 37 TRXలు అంటే మనకు ఒక $10 అలా ఉంటుంది. $10 అయినా 900 అబోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనము అది కానీ రిస్క్ చేయకూడదు అనమాట. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించుకుంటుండేది వేరే వాళ్ళకి ఊరినే దానం చేస్తుంటాము. ఇది మనం వేరే ఎవరికన్నా ఇవ్వచ్చు మనం మనస్ఫూర్తిగా, అది మనకి బాధ అనిపించదు. ఇలా పోగొట్టుకున్నప్పుడు మనకు చాలా బాధ వేస్తుంది. ఈ వీడియో మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి స్కామర్స్ ఉంటారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అందరూ ఇలాంటి తెలుసుకోవాలి. ఇలా ఎందుకు మెసేజ్లు పెడుతున్నారు ఇది తెలుసుకోవాలి ఫ్రెండ్స్ ముఖ్యంగా. Okay, bye friends.